Audio Jungle. Audio Jungle.
Hello hello Ambedkar జోహార్ రమాదేవి అంబేద్కర్. కొనసాగిస్తాం రమాదేవి అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం రమాదేవి గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం అంబేద్కర్ రమాదేవి గారి ఆశయాల్ని. జోహార్ రమాదేవి అంబేద్కర్. జోహార్ రమాదేవి అంబేద్కర్, జోహార్ రమాదేవి అంబేద్కర్, జోహార్ రమాదేవి అంబేద్కర్, జోహార్ రమాదేవి అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్. తినిపి వేణు, ఎక్కువ పెట్టద్దు మళ్ళీ పిల్లలు తగ్గి. మీరు పోండి, మీరు వచ్చి ఓకే. ఫోటోలు వీడియో రెండు ఉండను.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
ఎక్కువ తినిపి తగ్గేరు. ఓకేనా, అయిపోయిందా?
కలిసింది అందరం.
ఆపాకి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే డాక్టర్ అంబేద్కర్ గారు ఉన్నారు కదా, వాళ్ళ గురించి మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ భార్య గురించి తెలుసుకోవాలా. ఆడవాళ్ళము బాగా చదువుకోవాలా. ఆడపిల్లలు మనం ఎట్లుండాలంటే ధైర్యంగా ముందుకు పోవాలా. చదువు అనేది ఒక బాధ్యతగా మనం తీసుకోవాలా. మంచిగా చదువుకొని వాళ్ళు ఆమె ఏ విధంగా అయితే ఆయనకి చదివిపించిందో అదే విధంగా మనమందరము మన ఆడవాళ్ళమందరము మంచిగా చదువుకొని ముందుకు వెళ్ళి వాళ్ళ ఆశయాల్ని మనం నిలబెట్టాలని మనసారా కోరుకుంటారు.
మనకి అన్నోళ్ళు సుపరిచితమే కదా. ఎప్పుడు సావిత్రిబాయి పూలే గారు జయంతి జరిపించాం కదా, ఇక్కడే కదా ఇచ్చారా? బిస్కెట్ ప్యాకెట్ అయితే గుర్తుంది కదా, అవైతే మనకు బాగా గుర్తుంటాయి కదా. ఆ రోజు చెప్పారు, ఎందుకు మన దగ్గరికి వస్తున్నారు అన్నవాళ్ళు ప్రతిసారి? ఇక్కడ అమ్మాయిలు అందరూ ఉన్నారు, మనం కూడా అట్టడుగు వర్గాల నుంచి వచ్చాం, పేదవాళ్ళం. మనం కూడా పేదవాళ్ళం అని ఎప్పుడైతాము? డబ్బు లేకుంటే పేదవాళ్ళు కాదమ్మా ఎవరు కూడా. చదువు లేని వాళ్ళే పేదవాళ్ళు, నిరుపేదవాళ్ళు. పేదవాళ్ళు కాదు, నిరుపేదవాళ్ళు చదువు లేకపోతే. ఆమెకు చదువు లేకపోవచ్చు, కానీ అతనికి ఉంది కాబట్టి అతన్ని ప్రోత్సహించింది. ప్రోత్సహించి విదేశాలకు కూడా పంపించి, ఆ కాలంలో విదేశాలకు పంపించి అతను ఎవరు? అంబేద్కర్ గారు అంటే భారత రాజ్యాంగ సృష్టికర్త కదా. అతని అంత దూరం వెనకల నుండి నడిపించింది ఎవరు? ఒక మహిళ, ఒక మహిళ. కాబట్టి మనం అమ్మాయిలము, మనకు డబ్బు లేదు, మనం అంత చదువులు చదవలేము అనేది మన భ్రమ మాత్రమే. విద్య నీ దగ్గర ఉంటే, నీ పొద్దున్నే చెప్పినాను మీకు, మన దగ్గర ఉన్నది ఏ వస్తువు దోచుకోవచ్చు దొంగలు, కానీ దోచుకోలేని ఏది? మన చదువు మనతోనే అంతం కావాలి, లేదంటే మనకి ఇతరులకి అందజేయాలి అంటే చెప్పాలి, లేకపోతే అంతటితోనే ఆగిపోతుంది. కానీ డబ్బు బంగారు ఎంతున్నా కూడా ఎవరో దోచుకోపోతారు, దానివల్ల ఉపయోగం లేదు. మీరేం చేయాలి? ఉన్న రోజులు జ్ఞానాన్ని సంపాదించాలా. మనకి ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా. ఇప్పుడు ఇంకా మేలు, అప్పుడన్నా వాళ్ళకి ఏమీ లేవు సౌకర్యాలు. ఇప్పుడు మనకు అన్ని సోషల్ మీడియా సెల్ ఉంటే చాలు, మొత్తం ప్రపంచం అంతా మన చేతుల్లో ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోవాలా, దాన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు, చెడుగా కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మనం అమ్మాయిలము దాన్ని మంచిగా ఉపయోగించుకుంటే మీ జీవితాలతో పాటు మీ తల్లిదండ్రుల జీవితాలు, మీతో రెండు ఫ్యామిలీలు బాగుపడతాయి. అవునా? ఒకటి అమ్మ నాన్న ఫ్యామిలీ, అత్తగారి ఫ్యామిలీ పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు నిలబడతాయి. రేపు పొద్దున మీ పిల్లల భవిష్యత్తు కూడా ఇంకా ఎంతో బాగా ఉంటుంది. ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు కష్టపడి మిమ్మల్ని దూరం పంపించారు. మీరు కష్టపడి చదివి కష్టపడి కాదు, ఇష్టపడి చదివి ఉద్యోగం సంపాదిస్తే రేపు పొద్దున్న నెక్స్ట్ మీ పిల్లల భవిష్యత్తు కూడా ఇంకా బాగుంటుంది. అవునా? ఓకేనా? ఆ ఆశయాల్ని రమాదేవి అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దామా?
కొనసాగిస్తారా లేదా? ఇంతమంది చెప్తున్నాం, మీలో ఒకరిద్దరు బాగుపడినా కూడా సంతోషమే. అన్న వాళ్ళు ఎక్కడున్నా మిమ్మల్ని మీరు గుర్తుపట్టాలా? ఎందుకంటే మీరు మీ చిన్నపిల్లలు, మీరు వయసు అయ్యే కొద్దీ మీ రూపురేఖలు మారిపోవచ్చు, కానీ వాళ్ళు ఇట్లే ఉంటాం మేము ఇప్పుడు కూడా, వాళ్ళే మేము ఇట్లా ఉంటాం. రేపొద్దున మీరే గుర్తుపట్టి మీరే మేము మీ దగ్గర చదువుకున్నాము, అన్న వాళ్ళు మాకు ఇట్లా చేశారు అని మీరే గుర్తు తెచ్చుకుంటారు ఆ రోజు. ఓకేనా? బాగా చదువుకుందాం అందరము. బాగా చదువుకొని మన కోసం ఇంత పాటుపడి చూడండి, అంత పెద్ద కేక్ తీసుకొచ్చారు మీకోసం. లాస్ట్లో చిన్న బిస్కెట్ ఇచ్చే పిల్లలు సరిపోలేదు, కేక్ తీసుకొచ్చారు అన్న వాళ్ళు. నిజంగా ధన్యవాదాలు కదా అన్న, thanks చెప్దామా? ఓకే, ఒకసారి క్లాప్స్ చెప్పండి. Thanks. There is no shortcut for success. అట్లాంటి సక్సెస్ వచ్చినా కూడా ఎక్కువ రోజులు నిలబడదు కదా. షార్ట్ కట్లో తొందరగా పోయి పెద్ద అయిపోతామంటే అది నిలబడదు, ఎవరి కుప్ప కూలుతుంది. కింద పునాది బాగుంటేనే కదా మిద్దె నిలబడుతుంది. ఏమీ లేకుండా డమ్మీగా కడితే ఏమవుతుంది? కొద్ది రోజులకి కూలిపోతుంది. రేపొద్దున మన జీవితాలు కూడా అంతే. దొంగగా డబ్బులు సంపాదిద్దాం, షార్ట్ కట్లో అతి తెలివి ఉపయోగించి డబ్బులు సంపాదిస్తే ఏమవుతుంది? నిలబడుతుంది. కష్టపడి సంపాదించిందే మన దగ్గర ఎప్పటికైనా నిలబడుతుంది. అది ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు. అర్థమైందా? కాబట్టి అందరూ దొంగదారులు. ఎందుకంటే చెప్తున్నా అంటే మీరులో కాపీ రైటింగ్ కొట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అది దొంగదారి. అందుకే చెప్తున్నా. 10th class వాళ్ళు ముఖ్యంగా ఇప్పుడు 10th public పోతారు కదా, మీరనే కాదు అందరు 10th ఇక్కడ 10th లోనే కాదు, ఓవరాల్గా చెప్తున్నాము.
ఓవరాల్గా రాష్ట్రం అంతా
పబ్లిక్ లో మాస్ కాపీయింగ్ చేసుకోవచ్చు, కాపీ చీటీ పెట్టుకోవచ్చు, రాసుకోవచ్చు, పాస్ కావచ్చు అనుకుంటారు. ఈడ గట్ట ఎక్కుతారు. నెక్స్ట్ ఇంటర్మీడియట్ లో దామ్మని కింద పడతారు. అవసరం అలాంటిది? ఇక్కడే మనం సక్సెస్ఫుల్ గా మనం ప్రిపేర్ అయిపోయినామంటే ఎవరికి మనం భయపడాల్సిన పని. ఎన్ని స్క్వాడ్లలో వచ్చి సీసీ కెమెరాలు పెట్టుకోండి, భయం లేదు కదా. మన మైండ్లో ఉంటుంది మన చదువు అంతా, మనం దాన్ని పేపర్ మీద పెడతాము. మన మైండ్ ఖాళీగా ఉంటే ఏం రాస్తాము? దిక్కులు చూస్తా కూర్చుంటాం, అవునా? కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా మీకు 38, 37 days time ఉంది. ఎందుకంటే 38 days, ఈరోజు 1 డే తగ్గిపోయా, 36. కాబట్టి దీంట్లో మీరు ఎన్ని వేస్ట్ అయిపోతాయి. ఫెస్టివల్స్ ఉన్నాయి, ఇంకా 2-3 ఫెస్టివల్స్ ఉన్నాయి. శివరాత్రి లేదా? హోలీ లేదా? లేవా?
కదిరి
బ్రహ్మోత్సవాలు ఉన్నాయి మనకు మెయిన్ 1 week 15 days ఇక్కడ. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి మనకు లోకల్లో కూడా. ఇవన్నీ వదిలేసి ఈ 35 డేస్ మీరు కాన్సన్ట్రేషన్ మొత్తం పబ్లిక్ ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, ఓకేనా? దాంతోపాటు మీ హెల్త్ కూడా చూసుకోవాలి. హెల్త్ బాగుంటే ఇన్ని రోజులు చదివిందంతా మీరు ప్రజెంటేషన్ చేయగలరు, ఓకేనా? లాస్ట్ మూమెంట్లో మీరు నిద్ర ఎక్కువ మేలుకొని తిండి తినక పోతే చదివిన చదువు అంతా వృధా అయిపోతుంది. ఫస్ట్ కంటి నిండా కడుపు నిండా భోజనం ఉండాలా, కంటి నిండా నిద్ర ఉంటేనే ఆ చదువు కూడా మైండ్కి ఎక్కుతుంది, ఓకేనా?
ఓకే.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఎస్సీ గర్ల్స్ హాస్టల్ నందు ఇక్కడ ఏంటికంటే కులము మతము ప్రామాణికం భారతదేశంలో. దానిలో భాగంగా ఈరోజు రమాదేవి అంబేద్కర్ గారి యొక్క జయంతి నిన్న 7వ తేదీ అయింది. మరి వారం రోజులు ఈ యొక్క జయంతి వేడుకలు జరపాలని బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర వ్యాప్తంగా. దానిలో భాగంగా మా మిత్రుడు వేణుకి, ఈశ్వరాకి, మరి చిన్నాకి, మరి ఇక్కడికి వచ్చినటువంటి ఇద్దరు ఆడవారికి, మరి ముఖ్యంగా మేడం గారు, మరి మేము అడుగుతూనే కొద్దిగా ఇక్కడ ఏమన్నా మహనీయుల యొక్క స్మరించుకోవడానికి అవకాశం కల్పించేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి చెప్తూనే వేణు, ఈశ్వర, చిన్న ముగ్గురు కూడా అన్న మా వంతు మా యొక్క అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో మా వంతు మేము ఈ యొక్క ప్రోగ్రాం చేస్తామన్నా అని చెప్పారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి తల్లి పదే పదే వీటికి రావడానికి కారణము, మరి ఇంతకుముందు కూడా వచ్చాము, అనేక ప్రోగ్రాములు చేశాం. దీనికంతా కూడా ఈ హాస్టల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి? ఆడపిల్లలు, మరీ ముఖ్యంగా పల్లె నుండి వచ్చినటువంటి బిడ్డలు. మరి చిన్న పాప, ఆ పాప 10 ఏళ్ళు 11 ఏళ్ళు ఉంటాయి. ఇంత చిన్న వయసులో వీటికి రావడానికి వాళ్ళ తల్లిదండ్రులు అనేక కష్ట నష్టాలు, బాధలు కూడా. ఎలా బిడ్డని ఇసిపెట్టి ఉండాలంటే చాలా బాధ ఉంటుంది. మరి అదంతా కూడా గ్రహించుకొని గవర్నమెంటు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలతో పాటు మనకు కూడా హాస్టల్ లాంటి సదుపాయాలు, చదువుకోవడానికి విద్య, చూపించడానికి ఆరోగ్యానికి సంబంధించి హాస్పిటల్, ఉండడానికి వసతి గృహము. మరి ఈ హాస్టల్కి పంపించి గవర్నమెంట్ కూడా మన కోసం పనిచేస్తుంది. మనం ఏం చేయాలి? చదువుకోవాలి కదా. మరి ఇక్కడ తల్లి లాంటి హాస్టల్ వార్డెన్ గారు, మరి తల్లి లాంటి ఆయాలు, మరి నిత్యము మిమ్మల్ని కంటి రెప్పగా కాపాడుకుంటూ ఈ కనుగుడ్డుకి రెప్ప ఎలాగానో అలాగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అయితేనేమి, వార్డెన్ గారు అయితేనేమి, వాళ్ళ యొక్క దినచర్య ఏంటి? ఉదయం నుండి 24 hours 7 days, అంటే 24 గంటల సేపు 7 రోజులు మిమ్మల్ని అబ్జర్వేషన్ చేసుకోవడమే. మీ ఇంట్లోకి పోతే మీ ఇష్టం, మీ తల్లిదండ్రులు చూసుకుంటారు. మరి ఇక్కడ గురువు, దైవం, తల్లి, తండ్రి అంతా ఎవరు?
ఓకే. మరి ఈరోజు మేము వీటికి రావడానికి కారణము అమ్మ తల్లి పూజ్యురాలు మహనీయురాలు స్వర్గీయ రమాదేవి అంబేద్కర్. మరి ఈమె గురించి ఏంటికి పదే పదే ఈ యొక్క సావిత్రిబాయి పూలే గారు కానీ రమాదేవి అంబేద్కర్ గారు కానీ ఇలాంటి మహనీయుల్ని ఏంటికి స్మరించుకోవాలంటే సావిత్రిబాయి పూలే గారికి మరి వాళ్ళ భర్త మహాత్మా పూలే గారు చదువు చెప్పించాడు. చదువు చెప్పించి స్కూల్ని పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఆది దంపతులు వాళ్ళిద్దరు. మరి ఆ కోవకు చెందినటువంటి ఆది దంపతులు ఎవరన్నా ఉన్నారంటే రమాదేవి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాటి కాలంలో 10th class వరకు మన వాళ్ళు రాజులు పరిపాలన ఉండింది కాబట్టి చదివించారు. మరి 10th నుండి ఇంటర్ సెకండ్ ఇయర్, డిగ్రీ, ఇప్పుడు మనకంటే సంక్షేమ హాస్టల్స్ సదుపాయాలు ప్రభుత్వాలు కలిపి ఆనాడు ఆ వెసులుబాట్లు లేవన్నమాట. మరి ఆనాటి కాలంలో ఆయన డిగ్రీ అయిపోతానే ఆయన ఉన్నత చదువు చదువుకోవడానికి లండను, అమెరికా, ఫ్రాన్సు వివిధ దేశాలకు వెళ్ళాడు. మరి అక్కడికి వెళ్ళడానికి డబ్బు కావాలి, అక్కడ చదువుకోవాలంటే డబ్బు కావాలి కదా. ఆ డబ్బు ఎవరు పంపించాలి? మీకైతే మీ తల్లిదండ్రులు, తల్లిదండ్రులు లేకపోతే అన్నదమ్ములు, అన్నదమ్ములు లేకపోతే ఎవరన్నా తెలిసిన వారు, లేదంటే మనకు గవర్నమెంట్. ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకి ప్రభుత్వాలు కూడా విదేశీ విద్యకి డబ్బు ఇస్తుంది. ఆనాటి కాలంలో అది లేదు. మరి ఆనాటి కాలంలో వాళ్ళ తల్లి చనిపోయింది, తండ్రి కూడా ముసలివాడయ్యాడు, అన్నదమ్ములు సహకరించలేదు. మరి అటువంటి తరుణంలో ఆయనకి డబ్బు పంపించినటువంటి వ్యక్తి ఎవరు? రమాదేవి అంబేద్కర్ గారు. ఈమె ఏం చేసేది? కూలి పని, పాచి పని, అంటే వేరే ఇండల్లో పని చేసుకుంటూ ఆడికొచ్చినటువంటి ఆమెకు వచ్చినటువంటి 1 రూపాయో, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు డబ్బు అంతా పోగు చేసి వీళ్ళకి 5 మంది బిడ్డలు. ఈ 5 మంది బిడ్డలు కూడా ఎలాగ చనిపోయారు తెలుసా? రక్తహీనతతో, తిండి లేక, అంటే పాచి పని చేసుకొని వచ్చే ఆ అన్నంతోనే వాళ్ళకి చాకేదనమాట. మరి భర్తకి డబ్బు పంపించాలి కదా, కనుక ఈ పిల్లలకి మంచి ఫుడ్ ఇచ్చేది కాదు. కనుక ఒక పిల్లవాడు, ఒక పిల్లవాడు, ఒక పిల్లవాడు, ఇట్లా 5 మంది బిడ్డలు చనిపోయారు. లాస్ట్కి ఈమె కూడా ఎలా చనిపోయింది? రక్తహీనతతో 30 సంవత్సరాల పైచులకే బతికింది. అంటే దేనికి అమ్మ ఇంత త్యాగం చేసింది చెప్పండి? అంబేద్కర్ మన భారతదేశానికి ఏం చేశారు?
ఈరోజు మనము ఇక్కడ ఈ విధంగా ఉన్నామంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి కాలమ్స్, రాజ్యాంగమే మన ఒక ఆయుధం. ఈ భారతదేశాన్ని ప్రపంచంలో ఏ ఒక్క దేశానికి లేనటువంటి మహా చైతన్యమైనటువంటి రాజ్యాంగం ఏదన్నా ఉందంటే భారత రాజ్యాంగం అని ప్రపంచ దేశాలు ముక్తకంఠంతో చెప్తాయి. ఎలాంటే ఇక్కడ విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న వర్గాలు, విభిన్న భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశం ఏదైనా ఈ ప్రపంచంలో ఉందంటే భారతదేశమే. ఆ భారతదేశానికి నడుపుతున్నటువంటిది భారత రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. దీనికి స్ఫూర్తి ప్రదాత రమాదేవి అంబేద్కర్ గారి యొక్క త్యాగము కదా.